రామోజీ మరణం జీర్ణించుకోలేకపోతున్నామని టీడీపీ అధినేత చంద్రబాబు పేర్కొన్నారు. తెలుగు జాతి కోసం అహర్నిశలు పనిచేశారని కొనియాడారు. Ramoji Rao ప్రజలను చైతన్యపరచారని చెప్పుకొచ్చారు. రామోజీ మరణ వార్త తెలిసిన వెంటనే చంద్రబాబు ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. రామోజీ ఫిలిం సిటీలో సతీమణి భువనేశ్వరితో కలిసి రామోజీకి నివాళి అర్పించారు. ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. Ramoji Rao ను యుగ పురుషుడిగా చంద్రబాబు పేర్కొన్నారు. ఆయన మరణ వార్త జీర్ణించుకోలేకపోతున్నామని చెప్పారు. సమాజ హితం, తెలుగు జాతి కోసం పనిచేశారని కొనియాడారు. సాధారణ వ్యక్తిగా పుట్టి అసాధారణ వ్యక్తిగా మారారని కీర్తించారు. రామోజీ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థగా అభివర్ణించారు. ఈనాడు ప్రారంభించి ప్రజలను చైతన్యవంతులను చేశారన్నారు. రామోజీ ఏ పని చేసినా రాజీ లేదన్నారు.
కోసం పుట్టిన వ్యక్తి ఈరోజు చనిపోవడం జీర్ణించుకోలేకపోతున్నాం. Ramoji Rao గారు నాకు అనునిత్యం సాధన చేసింది, సమాజ హితం కోసం పనిచేశారు, ఈ తెలుగు జాతి కోసం పనిచేశారు. ఒక మామూలు గ్రామంలో పుట్టి, సాధారణ కుటుంబంలో పుట్టి ఒక అసాధారణమైన వ్యక్తిగా తయారు కావడమే కాకుండా ఆయన ఈరోజు చూస్తే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక వ్యవస్థ కింద తయారయ్యారు. ఆ రోజు ప్రారంభించింది మనం ఒకసారి చూస్తే మార్గదర్శితో ప్రారంభించి, దీని తర్వాత ఈనాడు ప్రారంభించి, అదే మాదిరిగా కూడా నిద్ర లేస్తానే ఈనాడు చదివితే తప్ప బయట వచ్చే పరిస్థితి ఉండదు. అంటే ఆ విధంగా ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి కానీ, విజ్ఞానవంతులు చేయడానికి కానీ అనునిత్యం సాధన చేశాడు.